హాయ్ అండి, welcome to Asiya vlogs. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. సో ఇది వచ్చేసి మా వదిన ఒక చిన్న బిజినెస్ అయితే స్టార్ట్ చేస్తున్నారు. సో మీరు కూడా సపోర్ట్ ఇస్తారనుకుంటున్నాను. ఏం లేదండి, ఇప్పుడు రంజాన్ మంత్ అయితే వస్తుంది కదా, సో అందుకోసం అని చెప్పేసి కొత్తగా ఒక మోడల్ అయితే, అంటే స్కార్ఫ్స్ వేసుకున్న వాళ్ళు ఉంటారు కదా బుర్కా మీద, వాళ్ళకి బాగా మంచి డిజైన్ అనమాట. ఇది చాలా మంచిగా ఉంది, ఫ్యాన్సీ డిజైన్స్. ఒకటి వచ్చేసి మకాబా, అదే మక్నా అంటారు కదా అది. ఇంకోటి వచ్చేసి చున్నీస్. చున్నీ అయితే క్వాలిటీ సూపర్గా ఉంది. కెమెరాకి మనకి అంత జస్టిస్ అవ్వట్లేదు, కానీ డిజైన్ అయితే చాలా బాగుంది. మనకి లెంత్ కూడా పెద్దగా ఉంది, విడ్త్ కూడా ఉంది. అలానే మనకి ఎలాస్టిక్ లా, అంటే కొంచెం రబ్బర్ టైప్ ఉంటుంది కదా, మనం వేసుకోవడానికి కూడా మనకి సెట్ అయ్యేటట్టు ఉంది. చాలా బాగుందండి. ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి. దీని ప్రైస్ వచ్చేసి మనకి 250 రూపీస్ అయితే పడింది. ఎవరికైనా కావాలంటే కామెంట్ చేసి చెప్తే మేము కాంటాక్ట్ నెంబర్ వేస్తే మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా, ఆ కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసినా కూడా మేము మీ దగ్గరకు తీసుకొచ్చి ఇస్తాము. అంటే ఎలా అంటే ఇప్పుడు బాపట్ల, వేటపాలెం, కొత్తపేట, చీరాల ఇక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కాల్ చేయొచ్చు, మేమే డైరెక్ట్గా వచ్చి ఇస్తాము. డెలివరీ ఛార్జెస్ వచ్చేసి మనకి 20 రూపీస్, 30 రూపీస్ అలా తీసుకుంటాము అంతే. ఇది ఈచ్ వన్ వచ్చేసి 250 రూపీస్ మాత్రమే, చాలా తక్కువ ప్రైస్ అనమాట. బయట మనకి 350 కన్నా ఎక్కువగా ఉంటుంది. సో ఇది చూసుకొని మీకు నచ్చితే ఏ కలర్ కావాలనేది సెలెక్ట్ చేసుకొని మీరు కామెంట్ చేస్తే మేము అది తీసుకొస్తాము. సో ఇది వచ్చేసి మీకు సెకండ్ వన్ వచ్చేసి ఇది మకాబా చెప్పాను కదా, షోల్డర్ దగ్గర కూడా ఒక డిజైన్ వచ్చింది. మనము ముందు వేసుకోవడానికి బాగుండిద్ది అనమాట. షోల్డర్స్ దగ్గర కూడా డిజైన్ వచ్చింది. నేను తర్వాత నెక్స్ట్ దీని కంటిన్యూషన్ లాస్ట్లో నేను వేసుకొని చూపిస్తాను. చున్నీ కానివ్వండి, మకాబా కానివ్వండి, ఒకసారి చూసి మీరు కామెంట్ చేయండి. మీకు నచ్చితే కంపల్సరీగా కామెంట్ చేస్తే మేము తీసుకొచ్చేస్తాము. అలానే రంజాన్ మంత్ వస్తుంది కాబట్టి మనకి చాలా తక్కువ ప్రైస్లో అయితే వచ్చింది. సో యూజ్ అవుతుందని చెప్పేసి బుర్కా మీద కానివ్వండి మీకు బాగా యూజ్ అవుతుందని చెప్పేసి నేనైతే ఫస్ట్ బుర్కా వేసేసుకొని చున్నీ అయితే వేసుకొని చూపిస్తున్నాను. స్కార్ఫ్స్, సో స్కార్ఫ్ అనమాట ఇది. నేను ఎలా వేసుకుంటానది చూసి మీకు నచ్చితే కామెంట్ చేసి చెప్పండి. బాగుంది, క్వాలిటీ అయితే చాలా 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 బాగుంది. ఇంకా మంచి మంచి, అంటే మా వదిన ఏంటంటే స్టార్టింగ్ తీసుకొచ్చారు, ఇంకా బుర్కాస్ కానివ్వండి, డ్రెస్సెస్ కానివ్వండి, శారీస్ కానివ్వండి, ఇంకా చాలా తెస్తారు. సో అవి కూడా నేను మెల్లమెల్లగా వీడియోస్ అయితే పెడతాను. ఎవరికైనా కావాలంటే కామెంట్ చేసి చెప్పండి. ఇదిగోండి, ఈ స్కార్ఫ్తో మనం డిఫరెంట్గా అయితే వేసుకోవచ్చు. నేను డైలీ ఎలా వేసుకుంటానో అలానైతే వేసి చూపిస్తున్నాను. మనం ఫేస్ కూడా కవర్ చేసుకోవడానికి కూడా ఉంటుంది. సో చాలా అంటే చాలా బాగుందండి. అలానే మనకు స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా అనిఖా ఫ్యాషన్ షాప్ పేరు. మేము ఇంకా షాప్ అయితే ఓపెనింగ్ చేయలేదు, ఇంట్లోనే చేస్తున్నారు. అంటే ఫస్ట్ కొంచెం తెచ్చి అవి సేల్ అయిన తర్వాత మెల్లమెల్లగా ఇంకొంచెం తెద్దాము అనేసి. సో స్క్రీన్ మీద మీకు ఫోన్ నెంబర్ అయితే కనిపిస్తుంది, దానికి కాల్ చేస్తే మేము డైరెక్ట్గా మీకు ఇంటికే తీసుకొచ్చేస్తాము, మీరు రావడం అవసరం ఉండదు. అలానే మనకి ఏంటంటే దగ్గర అంటే వేటపాలెం కానివ్వండి, కొత్తపేట కానీ ఇలా ఉన్నప్పుడు మనకు 20 రూపీస్ అలా చార్జ్ చేస్తాము అంతే. లేకపోతే మనకి మొత్తం స్కార్ఫ్ వచ్చేసి 250 అనమాట. స్కార్ఫ్ కానివ్వండి, మనం మకాబా కానివ్వండి 250 మాత్రమే. మనం బయట కొంటే 350, 400 ఉండిద్ది. చాలా అంటే చాలా బాగుంది. ఈ సెకండ్ వన్ నేను చెప్పాను కదా మక్నా. సో అది మకాబా వచ్చేసి మనకి ఇలా బుర్కా మీద వేసుకోవడానికి, డ్రెస్సెస్ మీద వేసుకోవడానికి కూడా చాలా బాగుంది. ముందు కూడా మనకి కవర్ చేసుకోవడానికి కూడా చాలా క్లాత్ కూడా ఉంది, డిజైన్ కూడా చాలా బాగుంది. సో షోల్డర్స్ చూసారు కదా, షోల్డర్స్ దగ్గర కూడా మనకి డిజైన్ వచ్చిందనమాట. వెనకాల కూడా నేను చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంది. మనం బుర్కాస్ మీద కానివ్వండి, డ్రెస్సెస్ మీద కానివ్వండి ఇలా వేసుకుంటే చాలా బాగుండిద్ది. కంపల్సరీగా ఎవరికైనా కావాలంటే కామెంట్ చేసి చెప్పండి. మేము స్క్రీన్ మీద ఫోన్ నెంబర్ అయితే కనిపిస్తుంది, దాని మీద మీరు కాల్ చేస్తే మేము కాల్ రెస్పాండ్ అయ్యి మీకు ఎక్కడ డీటెయిల్స్ అడ్రస్ చెప్తే మేము తెచ్చిస్తాము. సో మీకు కూడా నచ్చిందా? నచ్చితే కామెంట్ చేసి చెప్పండి. అలానే ఇంకా ఇంకా మోడల్స్ అయితే తెస్తూ ఉంటాం, తెచ్చినప్పుడు వీడియోస్ చేస్తూ ఉంటాం. మమ్మల్ని సపోర్ట్ చేస్తే ఇంకా మంచి వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూ ఉంటాము. అలానే మీకు దీంట్లో ఏ ఏ కలర్స్ కావాలనేది కూడా కామెంట్ చేయండి. సో దీంట్లో మనకి మొత్తం 10 కలర్స్ అయితే వచ్చినాయి. చున్నీ కానివ్వండి, మకాబా కానివ్వండి, మొత్తం మనకి 10 కలర్స్ అయితే ఉన్నాయి. అన్ని కలర్స్ ఉన్నాయి. పిస్తా గ్రీన్ కానివ్వండి, ఆరెంజ్ కానివ్వండి, పింక్ కానివ్వండి, బ్లాక్ కానివ్వండి, పర్పుల్ కానివ్వండి. సో అన్ని కలర్స్ అయితే ఉన్నాయి. సో తొందరగా మీరు కామెంట్ చేసి మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకుంటే మేము తీసుకొచ్చేస్తాము. సో క్వాలిటీ అయితే చాలా బాగుంది. క్వాలిటీ విషయంలో అస్సలు కాంప్రమైజ్ అయితే ఏమీ లేదు. చాలా అంటే చాలా బాగుంది. మా వదిన తెచ్చే డ్రెస్సెస్ కానీ చాలా బాగుంటాయి, క్వాలిటీ కూడా చాలా బాగుంటాయి అనమాట. కలర్స్ అయితే ఇంకా సూపర్గా ఉన్నాయి. Pink, green, orange, all type of colours అయితే ఉన్నాయి. మొత్తం 10 కలర్స్ అయితే ఉన్నాయండి. స్కార్ఫ్స్లో కానివ్వండి మనకి బ్రౌన్, బ్లాక్, ఆరెంజ్, రెడ్ అన్ని కలర్స్ అయితే ఉన్నాయి. మీకు ఏ కలర్ కావాలనేది కాల్ చేసి మీరు చెప్తే మేము అడ్రస్ ఆ రోజే మేము తీసుకోవడానికి ట్రై చేస్తాము. సో మీకు తొందరగా డెలివరీ అవ్వడానికి ట్రై చేస్తామని. నచ్చితే లైక్ చేయండి. Thanks for watching Asiya vlogs. Thank you, bye.